నాయన సైడ్ నాయన, వెనక్కి వచ్చే నాయన.
రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు. ఈరోజు ఉదయం నెల్లూరు రూరల్ మండలం సౌత్ చెందినటువంటి అంకయ్య వారి మిత్ర బృందం అంతా కూడా పెద్ద ఎత్తున యువత తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఇప్పుడు మాల మహానాడు నగర అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ముఖ్య యువనేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి ఆనాడు జగన్ గారి ఓదార్పు యాత్ర దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి కమతం అశోక్, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగినా వారు మాత్రం ఈనాటి దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. ఎన్నికలు వచ్చే వేళ ఈరోజో రేపో ఎల్లుండో ఏ రోజైనా సరే నోటిఫికేషన్ వచ్చే వేళ, వచ్చే నెలలో ఎన్నికలు జరగబోతున్న వేళ ఈరోజు కమతం అశోక్ వారి మిత్ర బృందం యువత అంతా కూడా ఒక మంచి ఆలోచన చేసి వచ్చే ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నాకు అండగా నిలవాలా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేన విజయం కోసం పనిచేయాలని మంచి మనసు చేసుకుని వందలాది మంది యువ కార్యకర్తలతో ఒక ఆహ్లాదకర వాతావరణంలో, ఒక ఉత్సాహకర వాతావరణంలో కమతం అశోక్ తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. మనస్ఫూర్తిగా నిండు మనసుతో వారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాను. కమతం అశోక్ నా కుటుంబ సభ్యుడు లాంటి వాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగిన తర్వాత తాను మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. ఈనాడు ఎన్నికల వేళ మంచి మనసు చేసుకొని వచ్చిన దానికి తమ్ముడు కమతం అశోక్ని వారి మిత్ర బృందాన్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఈనాడు వారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా సాదరంగా ఆహ్వానిస్తూ, ఇంకా కూడా రూరల్ నియోజకవర్గంలో భారీ చేరికలు ఉండబోతున్నాయి. రేపు కూడా చేరిక ఉంది. రాబోయే వారం రోజులు కూడా నిరంతరం అనేక ప్రాంతాలకి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలోకి చేరుతూ ఉన్నారు. వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎన్నికల వేళ ఈ యొక్క చేరికలు ఇప్పటికే బలంగా ఉన్నటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అత్యంత బలంగా ఉన్నాయి. ఈ బలంకు తోడు వీరందరి చేరికలు మరింత బలోపేతం చేస్తాయి. ఒక చరిత్ర సృష్టించే మెజార్టీతో, భారీ మెజార్టీతో, చరిత్ర చూడని భారీ మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధించబోతుంది అని అందరూ కూడా మనవి చేస్తూ మనస్ఫూర్తిగా అశోక్ని వారి మిత్రబృందాన్ని టీడీపీలో కాదు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో మాల మహానాడు నగర అధ్యక్షులు వైఎస్ఆర్ కమతం అశోక్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి సమక్షంలో చేరడం జరిగింది. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఇటీవల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో మేము చేరిన తర్వాత కూడా ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు గత పది నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకుల ప్రవర్తన తీరు చూసి ఈరోజు అక్కడ ఉన్న పరిస్థితి అంతా గమనించి రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి రావాలా, అధికారంలో రాకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ అంధకార రాష్ట్రంగా మిగిలిపోతుందనే ఉద్దేశంతో, అదేవిధంగా స్థానికంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పనితీరు ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత పదిహేను నెలల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా చేరుతూ ఉన్నారు. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, అన్ని పార్టీ నాయకులు, అదేవిధంగా ఇప్పటిదాకా రాజకీయాల్లో లేకుండా రాజకీయాలంటే ఇంట్రెస్ట్గా ఉన్న న్యూట్రల్ పీపుల్ కూడా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో తెలుగుదేశం పార్టీలో చేరడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చేరిన మాల మహానాడు నగర అధ్యక్షులు కమతం అశోక్ గారికి, అదేవిధంగా సౌత్ మోపూర్ గ్రామానికి చెంది అంకయ్య, అదేవిధంగా నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించిన అన్ని గ్రామాలకు సంబంధించిన యువకులందరూ కూడా అంకయ్య వారి మిత్రబృందాన్ని కూడా వారందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇంకా ఇంతకుముందు కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నా, రాబో వారం పది రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు.
ఈ మాట ఇంతకుముందు కూడా చెప్పినా, మళ్ళా కూడా చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి ప్రభుత్వ పాలన అరాచకం అక్రమాలు చూసి ఈ రాష్ట్రం తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవసరం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి, కార్యకర్తల పట్ల అభిమానం ఉండే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి. ఇవన్నీ జరగాలంటే తిరిగి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలా అన్న ఒక మంచి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా.